నేను మీ యరాన్ని. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి కాఫీతో వచ్చానమాట. కాఫీ అంటే మనం మామూలుగా తాగే కాఫీస్ అంతా కాదు, తాటి బెల్లం కాఫీ అన్నమాట. దీనివల్ల మనకు చాలా యూజెస్ ఉన్నాయి. మనం చేస్తూ చేస్తూ అవి కూడా తెలుసుకుందాం. దానికోసం మనకు కావాల్సింది అయితే పాలు, తాటి బెల్లం, ఇంకా ఏదైనా ఒక కాఫీ పౌడర్ అన్నమాట. ఏ ఫ్లేవర్ అయినా పర్లేదు, ఒక కాఫీ పౌడర్.
తాటి బెల్లం, పాలు, ఒక కాఫీ పౌడర్. నేనైతే కాంటినెంటల్ కాఫీ పౌడర్ తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం.
అయితే ముందుగా మనం తాటి బెల్లంని పొడిగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, పీసెస్ పీసెస్గా ఉన్నాయి. వాటిని మనం పొడి పొడిగా చేసుకోవాలి.
ఫస్ట్ స్టవ్ పైన వాటర్ పెట్టుకోవాలి.
అయితే ఫస్ట్ అయితే మనం వాటర్ పెట్టుకున్నాం కదా, వాటర్ మరుగుతున్నాయి. ఈ వాటర్ మరిగేటప్పుడు మనం ఈ బెల్లంని చలో
ఇలా తాటి బెల్లం మొత్తం వాటర్లో కరిగించుకోవాలన్నమాట.
సో ఇలా బెల్లం అంతా కూడా కరిగిపోయింది. సో మనం కాఫీ పౌడర్ వేసుకుందాం. దానికంటే ముందు పాలు కాంచుకుందాం. మనం కాఫీ పౌడర్ వేసి ఉడికే లోపు పాలు కూడా వేడవుతాయి అన్నమాట.
కాఫీ పౌడర్ మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు.
కాఫీ అండ్ తాటి బెల్లం రెండు మిక్సింగ్ స్మెల్ అయితే చాలా బాగుంది. మనం ఈ తాటి బెల్లం యూజ్ చేయడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మనం నార్మల్ కాఫీ, టీ, ఇంకా ఫ్రూట్ జ్యూస్ వాటిలో అంతా షుగర్కి బదులు తాటి బెల్లం యూజ్ చేయొచ్చు. ఈ తాటి బెల్లంలో ఖనిజ లవణాలు షుగర్ కంటే కూడా సిక్స్టీ పర్సెంట్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మనకు జలుబు, దగ్గు, ఆస్తమా ఇలాంటి వాటన్నిటికీ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. ఇంకా మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. జస్ట్ కొంచెం తాటి బెల్లంని నోట్లో వేసుకున్నాం అనుకో, ఒక స్పూన్ అంతా వేసుకున్నాం అనుకో, చాలా రిలీఫ్ గా ఉంటుంది అనమాట హెడేక్. ఎవరికైనా మైగ్రేన్ ఉంటే ట్రై చేసి చూడండి. పాలు అయితే బాగా కాగిపోయాయి. సో ఇది కూడా ఉడికిపోయింది. సో ఇప్పుడు సో ఇప్పుడు ఈ ఈ మిక్చర్ని మనం పాలల్లో జస్ట్ అలా మిక్స్ చేసుకొని తాగుతాం అనమాట. ఈ మిశ్రమాన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఇవాళ చేసుకున్నాం కదా, రేపు మార్నింగ్ రేపు ఈవినింగ్ కూడా మనం దీన్ని పాలలోకి వేసుకొని తాగొచ్చు అనమాట. ఒక టూ డేస్ అట్లా స్టోర్ చేసుకున్నా ఏం కాదు. ఆపేస్తున్నాను.
나약한 모습은 숨기고 살아야지. 사람들은 겉모습은 또 하나니까 하나둘씩 사람들은
చూసారు కదా, తాటి బెల్లం కాఫీ అయితే రెడీ అయిపోయింది.
별거
స్మెల్ అయితే చాలా బాగుంది. టేస్ట్ అయితే చూద్దాం.
It's hurting me.
And దీంట్లో తీపి తక్కువ అయితే షుగర్ వేసుకోకూడదు అనమాట. సో ముందుగానే మనం తాటి బెల్లం కొంచెం ఎక్కువగా వేసుకుంటే మంచిది.
I'm so
చాలా బాగుంది. తాటి బెల్లంలోనే అల్లం మిక్స్ అయింది. అయితే మనకు టీలో మనం అల్లం వేసుకొని అల్లం టీ తాగుతాం కదా, అలా తాటి బెల్లంలో అల్లం ఫ్లేవర్ యాడ్ అవ్వడం వల్ల ఇంకొంచెం మంచి టేస్టీగా ఉందన్నమాట. కాఫీ ఇష్టం లేదు అన్న వాళ్ళు టీ కూడా చేసుకోవచ్చు. ఇలానే కాఫీ పౌడర్ కాకుండా టీ పౌడర్ వేసుకున్నామంటే టీ అవుతుంది. బట్ ఏదైనా కానీ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. అల్లం టీ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. నాకైతే బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తాటి బెల్లం కాఫీ ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.